హైడ్రాపై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. నోటీసులిచ్చిన మరునాడే నిర్మాణాలను కూల్చివేయటం ఏంటని కోర్టు ప్రశ్నించింది. ప్రారంభంలో HYDRAA పనితీరుపై ప్రశంసలొచ్చాయి. అభిమానించిన వారే ఎందుకు అవమానిస్తున్నారు? HYDRAA తరహా సంస్థలు తమకు కూడా ఉండాలని జిల్లాల నుంచి వచ్చిన డిమాండ్ ఆ తర్వాత ఎందుకు వ్యతిరేకతగా మారింది? HYDRAA కమిషనర్ ఏవీ రంగనాథ్ని సెప్టెంబర్ ముప్పైన వ్యక్తిగతంగా లేదా వర్చువల్గా గానీ తమ ముందు హాజరు కావాలని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కృష్ణారెడ్డిపేట పంచాయతీ పరిధిలో మహమ్మద్ రఫీ గణేష్ కన్స్ట్రక్షన్స్కి చెందిన ఆసుపత్రి భవన్ కూల్చివేతల్ని హైకోర్టు తప్పుబట్టింది. సెప్టెంబర్ ఐదున ఇచ్చిన ఉత్తర్వులను ఉల్లంఘించారని న్యాయస్థానం ఆదేశించింది. ఈలోపుగా అమీన్పూర్ మున్సిపల్ అధికారులు వివరణ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. అమీన్పూర్ సర్వే నెంబర్లోని వన్ సిక్స్టీ ఫోర్లో ఆక్రమణల్ని పద్దెనిమిది గంటల్లో తొలగించాలని సెప్టెంబర్ ఇరవైన తహసీల్దార్ నోటీసులు ఇచ్చారు. ఈ నెల ఇరవయో తేదీతో ఉన్న నోటీసులను ఈ నెల ఇరవై ఒకటి సాయంత్రం ఆరున్నర గంటలకు జారీ చేశారు. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండు ఉదయం ఏడున్నర గంటలకు ఐదంతస్తుల భవనాన్ని HYDRAA కూల్చింది. Survey number one sixty five, one sixty సిక్స్లలో రఫీకి చెందిన రెండు వందల పది గజాల స్థలాన్ని గణేష్ కన్స్ట్రక్షన్స్కి విక్రయించారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిన పంచాయతీ నుంచి అనుమతి తీసుకుని భవనం నిర్మించారని పిటిషనర్ తరపు న్యాయవాది చెప్పారు. ప్రభుత్వ స్థలాన్ని రక్షించే ఉద్దేశంతోనే HYDRAA రంగంలోకి దిగిందని ప్రభుత్వ తరపు న్యాయవాది కె రవీందర్ రెడ్డి కోర్టుకు నివేదించారు. అయితే HYDRAA చట్టబద్ధత ఏంటో చెప్పాలని హైకోర్టు ప్రశ్నించింది. నోడల్ ఏజెన్సీ అంత దూకుడుగా ఎందుకు వెళ్తోందో అర్థం కావటం లేదని కోర్టు వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వ భూములు, చెరువులు, నీటి వనరుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలను కూల్చివేతలను HYDRAA ప్రారంభించింది. ఇందులో భాగంగానే ఈ ఏడాది ఆగస్టు ఇరవై నాలుగున ఎన్ కన్వెన్షన్ని HYDRAA కూల్చివేసింది. సినీ నటులు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడంపై చర్చ జరిగింది. HYDRAA పనితీరుపై ప్రశంసలు వచ్చాయి. అక్రమాలకు పాల్పడిన వారిని వదలబోమని ఈ ఘటనతో సంకేతాలిచ్చినట్లయింది. HYDRAAకు మద్దతుగా హైదరాబాద్లో ప్రదర్శనలు చేశారు. ఇలాంటి వ్యవస్థలు కూడా జిల్లాల్లో ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి డిమాండ్లు వచ్చాయి. అక్రమ నిర్మాణాల విషయంలో HYDRAA కీలక నిర్ణయం తీసుకుంది. చెరువులతో పాటు నీటి వనరుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని భవనాలు నిర్మించి నివాసం ఉంటే వాటి జోలికి వెళ్లకూడదని HYDRAA నిర్ణయం తీసుకుంది. కానీ వీటి పరిధిలో కొత్తగా నిర్మాణాలు చేపడితే ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న వాటిని కూల్చివేస్తామని HYDRAA కమిషనర్ రంగనాథ్ సెప్టెంబర్ ఎనిమిదిన స్పష్టం చేశారు.
మాజీ మంత్రి మల్లారెడ్డి, ఓవైసీకి చెందిన ఫాతిమా కాలేజీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డికి చెందిన అనురాగ్ యూనివర్సిటీలు నీటి వనరుల్లో అక్రమంగా నిర్మించారని నోటీసులు ఇచ్చారు. ఈ సంస్థల భవనాల్ని కూల్చివేస్తే విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందని, వీరికి సమయం ఇవ్వాలని HYDRAA నిర్ణయం తీసుకుంది. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలోపుగా నోటీసులు అందుకున్న భవనాల యజమానులు తమ అక్రమ నిర్మాణాలను కూల్చకపోతే తామే కూల్చివేస్తామని HYDRAA కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు.
రేపు ఇది ఏది మీరు ఓవైసీ గారిది అంటున్నారు, లేకపోతే మల్లారెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకా మనకి ఏది పల్లారాజేశ్వర రెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు, ఇట్లా రకరకాల చాలా కాలేజెస్ వచ్చాయి. మాకు చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి ఎఫ్టీఎల్లో ఉన్నాయని చెప్పేసి. బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ ఇయర్ అనేది ఇప్పుడు నడుస్తున్నది. ఇప్పుడు కనుక తీస్తే వేలాది పిల్లలు ఇది మొత్తం రోడ్ల మీదకి వస్తారు. ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంటో, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంటో, ఒక టెన్త్ ఎగ్జామ్ రాసేవాడు, ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు చాలామంది చాలా కాలేజ్ మీద వచ్చాయి ఇట్లా కంప్లైంట్స్. రేపు తప్పకుండా అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత వీళ్ళ ఎక్కడైతే కనుక ఇటువంటి ఉన్నాయో కంప్లైంట్స్ వాటిని తప్పకుండా హ్యాండిల్ చేసేటటువంటిది.
రంగనాథ్ గారు, రంగనాథ్ గారు ఇప్పుడు తమ్ముడు
ఇప్పుడు కాదు సార్, ఒకటి ఓవైసీ అసలు మీ ఛాలెంజ్ చేస్తా ఉన్నారు HYDRAAని, ప్రభుత్వాన్ని, మీ ప్ర మీ బిల్డింగ్స్ కూల్చండి అంటున్నారు.
See, we don't want to react ఇవన్నీ.
HYDRAA ఈ నిర్ణయం తీసుకునే లోపుగానే కొందరు భవనాల యజమానులు కోర్టును ఆశ్రయించి స్టేలు తెచ్చుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సోదరులు ఏ తిరుపతి రెడ్డికి ఆగస్టు ఇరవై నాలుగున నోటీసులు జారీ అయ్యాయి. దుర్గం చెరువు బఫర్ జోన్ పరిధిలో ఉన్న నివాసానికి సంబంధించి ఆయన నోటీసు అందుకున్నారు. ఈ నోటీసులపై ఆయన కోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు. జయభేరి సంస్థకు కూడా నోటీసులు అందాయి. తమ సంస్థ అక్రమ నిర్మాణాన్ని తామే కూల్చివేస్తామని జయభేరి సంస్థ యజమాని మురళీమోహన్ ప్రకటించారు. ప్రభుత్వ స్థలం, నీటి వనరుల్లో భవనాలు నిర్మించి వాణిజ్య అవసరాలకు ఉపయోగిస్తున్న వారిని లక్ష్యంగా చేసుకుని HYDRAA పనిచేసిన సమయంలో ప్రశంసలు వచ్చాయి. నిలువ నీడ కోసం తాత్కాలిక నివాసాలు, ఇల్లు కట్టుకున్న సామాన్యుల జోలికి HYDRAA వెళ్లిన సమయంలో పరిస్థితిలో మార్పొచ్చింది. పెద్దల్ని వదిలి పేదలపై పడ్డారనే విమర్శలు కూడా వచ్చాయి. పలుకుబడి ఉన్న నాయకులు, ధనవంతులు కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకున్నారు. తమ నిర్మాణాలను కాపాడుకున్నారు. కానీ కోర్టులకు వెళ్లలేని బాధితుల ఇండ్లు HYDRAA బుల్డోజర్ల కింద శిథిలమయ్యాయి. ఇరవై ఏళ్ల నుంచి ఉంటున్న తమ ఇళ్లను కూల్చేశారని కొందరు బాధితులు ఆవేదన చెందారు.
ఖాళీ చేయమంటారా? మిమ్మల్ని ఖాళీ చేయమన్నారా?
కాల్ చేయమన్నారు.
ఓకే, ఎప్పటి నుంచి ఉంటుంది మీరు?
మేము ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాల నుండి ఉన్నాం సార్.
ఇరవై సంవత్సరాల నుంచి ఉంటురా? బామ్మ ఇట్రా.
ఓ పది ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్ ఇక్కడ ఉండబట్టి.
పదహైదు ఏళ్ళ మధ్యలో అవుతుంది. ఇక్కడనే వెంకట్రామ్ నగర్ కాలనీ చెత్త తీస్తాము. అప్పటి నుండి ఇక్కడనే ఉన్నాం, జిహెచ్ఎంసీలోనే పనిచేస్తాం.
ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నారమ్మా అసలు అధికారులు వచ్చి సడన్గా వచ్చి ఏమంటారా?
ఖాళీ చేయమన్నారు.
ముందేమైనా చెప్పిర్రా?
సడన్ సడన్ ఈ రోజే చెప్పిర్రు. వాళ్ళు వచ్చి చూసిపోతురు కానీ ఇంత ఇట్లా కూలు కొడతారని తెలియదు మాకు. ఈ రోజే వచ్చిర్రు, ఈ రోజే కూలు కొట్టేస్తారు.
HYDRAA కు మరిన్ని అధికారాలు కట్టబెట్టాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఇరవైన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకున్నారు. వాల్టా చట్టంతో పాటు హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ, మెట్రో వాటర్ బోర్డుకు ఇప్పుడున్న అధికారాలను HYDRAA కమిషనర్కు అప్పగించారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలు, నాలాలను పరిరక్షించే బాధ్యతలను HYDRAA తీసుకుంటుంది. HYDRAA పరిధిలోకి జీహెచ్ఎంసీతో పాటు ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీస్, యాభై ఒక్క గ్రామ పంచాయతీలు వస్తాయి. వీటిలో HYDRAA కమిషనర్కు అవసరమైన అధికారాలు కల్పించేలా చట్ట సవరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. HYDRAA కు అవసరమైన దాదాపు నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల నలభై ఆరు మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వివిధ విభాగాల నుంచి డిప్యుటేషన్ మీద నియమించుకునేందుకు మంత్రివర్గం అనుమతి ఇచ్చింది. HYDRAA కు కట్టబెట్టిన అధికారాలపై ఆర్డినెన్స్ను తీసుకురానున్నారు. రానున్న అసెంబ్లీ సమావేశాల్లో ఇందుకు సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. ప్రస్తుతం ఉన్న అధికారాలతోనే HYDRAA హైడ్రోజన్ బాంబు మాదిరిగా తయారైందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు.
ఇప్పుడు మూసీలో గోదావరి నీళ్లు బారిస్తా, గోదావరి నీళ్లు బారిస్తా అంటే నువ్వు పారిచ్చేది గోదావరి నీళ్లు కాదు చెల్లి అన్నట్టు ఈ పేద మధ్యతరగతి ప్రజలు రక్తం బారిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. నీ HYDRAA HYDRAA అంటే ఓ హైడ్రోజన్ బాంబులాగా అయిపోయింది, ఎవరికి నిద్ర లేకుండా అయిపోయింది.
మూసీ సుందరీకరణకు రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే మూసీ వెంట ఉన్న అక్రమ నిర్మాణాలు కూల్చివేయనున్నారు. ఇందులో భాగంగా సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో అధికారులు సర్వే నిర్వహించారు. పునరావాసం కల్పించాల్సిన ఇళ్లకు మార్కింగ్ చేశారు. ఈ ఇళ్లపై ఆర్బీఎక్స్ అని మార్కింగ్ చేశారు. అయితే ఈ సర్వేకు వచ్చిన అధికారులపై స్థానికులు తిరగబడ్డారు, ఆందోళన చేశారు. దిల్సుఖ్ నగర్, చైతన్యపురి, మారుతీనగర్లో స్థానికుల ఆందోళనకు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మద్దతు తెలిపారు. పేదల కళ్లల్లో నీళ్లు చూసిన పాలకులకు ఏనాడు మంచి జరగదని ఆయన చెప్పారు. మరోవైపు మూసీ సుందరీకరణలో భాగంగా చేస్తున్న సర్వేకు HYDRAA కు సంబంధం లేదని HYDRAA కమిషనర్ రంగనాథ్ ప్రకటించారు.
ఏడెనిమిది నెలలు గడవక ముందే HYDRAA పేరిట దా HYDRAA పేరిట రేవంత్ రెడ్డి చేస్తున్న డ్రామా ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తా ఉన్నాయి. ఎంతో మంది పోయినరు, నువ్వు పోయిన నిజాం సర్కార్ లాంటోడే తలకాయ వంచిండు బాబు, తలకాయ వంచిండు. ఎంతో మంది ముఖ్యమంత్రులు పోయిండు, నువ్వు అల్లొకడివి, నువ్వు కూడా కాలగర్భంలో కలిసిపోతావు, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. పేదల కన్నీళ్లతో, పేదల కన్నీళ్లతో, పేదల జీవితాలతో ఆడుకునేటువంటి ప్రయత్నం చేస్తే బీ కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
HYDRAA అంటే భరోసా, బాధ్యత అని ఆ సంస్థ కమిషనర్ ఏవి రంగనాథ్ చెప్పారు. రెండు నెలలుగా ప్రజలు నివసిస్తున్న భవనాలను కూల్చలేదని ఆయన శనివారం చెప్పారు. ముందస్తుగా సమాచారం ఇచ్చినా కొందరు ఖాళీ చేయలేదని కూకట్పల్లి నల్ల చెరువులో ఆక్రమణల కూల్చివేతల్ని ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారు. అమీన్పూర్లో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైనట్టుగా చెప్పారు. పలుకుబడి గల వ్యక్తులు చెరువులను ఆక్రమించి నిర్మాణాలు చేశారని కమిషనర్ తెలిపారు. HYDRAA బూచి కాదు, భరోసా అని ఆయన చెప్పారు.
సోషల్ మీడియాలో HYDRAAపై వ్యతిరేక ప్రచారం సాగుతోందని ఆయన చెప్పారు. పేదలు, పెద్దలు అనే తేడా HYDRAAకు లేదని ఆయన స్పష్టం చేశారు.
అండ్ దయచేసి ఏంటంటే HYDRAAని ఒక భయం కింద, ఒక బూచి కింద చూపించడం మానేయాలి ఫస్ట్. దీనికి చాలా హైప్ ఇచ్చేసి రేపు HYDRAA వస్తుంది, కూల్ చేస్తున్నారు, అది చేస్తున్నారు అనేది కాదు. HYDRAA అనేది ఒక బాధ్యత, ఒక భరోసా అనేది మళ్ళీ ఒకసారి మీ అందరూ కూడా నేను చెప్పదలుచుకున్నాను.
HYDRAA విషయంలో తనపై అనేక ఒత్తిడులున్నాయని పలు సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. కానీ ఒక నిర్ణయం తీసుకున్నాక ముందుకు వెళ్లాల్సిందేనని చెప్పారు. HYDRAA దృష్టిలో అందరూ ఒకటేననే అభిప్రాయం ప్రజలకు కలిగినప్పుడే ఎలాంటి ఇబ్బందులుండవు. దీనిపై రెండో అభిప్రాయం వస్తే ఏ ఉద్దేశంతో ఈ వ్యవస్థ ఏర్పాటు చేశారో అందుకు న్యాయం జరగదు.